నాకు మొట్టమొదట మా నాన్నగారు పోతన భాగవతంలో ఒక రహస్యం చెప్పారు ఒరే ఈ పద్యానికి అర్థం ఏమిటి అన్నారు అందరికీ తెలిసిందే అందరూ చెప్తున్నదే పలికెడిద్ది భాగవతమట పలికించు విభుండు రామ భద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుక గనేలా ఇది అట అట అని ఆపటం అందరికీ అలవాటు భాగవతమట పల్లికించవిభుండు రామభద్రుండట అని మా నాన్నగారు ఒక ప్రశ్న వేశారు మామూలుగా అంత తెలియని విషయాన్ని ఎవరో చెబితే అవునేమో అనుకునే విషయాన్ని కదరా అట అని చెప్తారు నిశ్చయార్థమును అట అని చెప్పరు కదా నేను చెప్తాను చూడు ఈ పద్యం ఎలా చెప్పాలో అని మా నాన్నగారు చెప్పారు పల్లికెడిది భాగవతము అట సువిభుండు రామ రామభద్రుండు అటనే పలికిన భవహరమగును అట పలికెద పలు కగనేలా ఇలా చెప్పారు మా నాన్నగారు ఎంత ఔచిత్యం ఉంది పోతన గారి ఉద్దేశం ఇదే అయి ఉంటుందని కూడా కాదు ఇక్కడ ఎందుకంటే ఇది అది విని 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 ఇది వింటే ఇదే సరి అయినది అని మన మనస్సుకు తెలుస్తుంది పలికడిది భాగవతము అటలేదు అట పలికించు విభుండు రామభద్రుండు అక్కడ నిశ్చయంగా ఉంది ఆయన పలకడం లేదు రామభద్రుడు పలుకుతున్నాడని నాకు తెలుసు అది అట పలికించు విభుండు రామభద్రుండు అటనే పలికిన భవహరమగును ఆయన చెప్పినట్లే వినాలి మన సొంత పెత్తనం ఇటు అటు పోరా అటనే పలికిన భవహరమగును అట బలికెదా చెప్పినట్లే పలుకుతాను నాకేం సంబంధం ఉంది ఇంకా కర్తృత్వం ఏముంది నాకు అట పలికెదా వేరెండు గాధ పలుకగనేలా ఇంకొక కథను ఇంకో విధంగా చెప్పే అవసరం ఏముంది నాకు మా నాన్నగారు అంత రహస్యజ్ఞుడు సూక్ష్మంగా తత్వజ్ఞుడు ఆయన ఆ విషయం చెప్పారు నాకు అది నరానికి పట్టింది నిజం కదా ఇది